Hi hello welcome to twenty four by seven news T V. ఇది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బహిరంగ సభలలో తనకెంతో పేరు తెచ్చిన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ల సేవల గురించి చెప్తూ ప్రజలు ఒక్క ఫోన్ చేయగానే అవి కుయ్ కుయ్ అని సైరన్ మ్రోగించుకుంటూ వచ్చి ఇంటి ముందు వాలిపోయి హుటాహుటిన రోగిని ఆసుపత్రికి చేర్చి ప్రాణాలు కాపాడేవని చెప్పుకునేవారు. అందుకోసం ఆయన కుయ్ కుయ్ అని దీర్ఘం తీస్తూ పలికినప్పుడు ఓ ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడడం అప్పటికి కొత్త కనుక ప్రజలు దానిని చాలా ఆనందించారు. అది గమనించిన వైఎస్ఆర్ ఆ తర్వాత చాలా సభలలో కుయ్ కుయ్ అంటూ ప్రజలను సంతోషపెట్టేవారు. కానీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుగా తండ్రి స్ఫూర్తితో జగన్ కూడా ఇటీవల సభలలో దగ్గరకొచ్చేయి దగ్గరకొచ్చేయి దగ్గరకొచ్చేయి, నీకు పదిహేను వేలు, నీకో పదిహేను వేలు, నీకు కూడా ఓ పదిహేను వేలు అంటూ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి వెటకారంగా మాట్లాడారు. దానిని వైసీపీ నేతలందరూ అనుకరిస్తూ వైరల్ చేయగలిగారు. అయితే టీడీపీని ఎద్దేవా చేయబోయి జగన్ దగ్గరకొచ్చే దగ్గరకొచ్చే మాటలతో టీడీపీ అభిమానులకు అడ్డంగా దొరికిపోయారు. దానిపై వారు చిన్న పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠా వ్యక్తిలా చూపిస్తూ సోషల్ మీడియాలో రకరకాల మీమ్స్ సృష్టించి పెడుతున్నారు. వాటిని చూసినప్పుడు అయ్యో పాపం జగన్ అని అనుకోకుండా ఉండలేము. అయినా జగన్కి తెలుగు మాట్లాడడమే సరిగ్గా రాదు. చివరికి సీఎం చంద్రబాబు నాయుడుని విమర్శించాలన్నా ఆ తిట్లన్నీ ముందే కాగితం మీద వ్రాసిస్తే అది చూసి చదువుతుంటారు. అటువంటప్పుడు ఇలా పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్లు తండ్రిని అనుకరించడం దేనికి? అటువంటి మాటలతో ప్రజలను ఆకట్టుకోవాలనుకుంటే తానే నవ్వుల పాలవుతున్నారు కదా. ఇది వరకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బహిరంగ సభలలో తనకెంతో పేరు తెచ్చిన వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ల సేవల గురించి చెప్తూ ప్రజలు ఒక్క ఫోన్ చేయగానే అవి కుయ్ కుయ్ అని సైరన్ మ్రోగించుకుంటూ వచ్చి ఇంటి ముందు వాలిపోయి హుటాహుటిన రోగిని ఆసుపత్రికి చేర్చి ప్రాణాలు కాపాడేవని చెప్పుకునేవారు. అందుకోసం ఆయన కుయ్ కుయ్ అని దీర్ఘం తీస్తూ పలికినప్పుడు ఓ ముఖ్యమంత్రి ఆ విధంగా మాట్లాడడం అప్పటికి కొత్త కనుక ప్రజలు దానిని చాలా ఆనందించారు. అది గమనించిన వైఎస్ఆర్ ఆ తర్వాత చాలా సభలలో కుయ్ కుయ్ అంటూ ప్రజలను సంతోషపెట్టేవారు. కానీ పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లుగా తండ్రి స్ఫూర్తితో జగన్ కూడా ఇటీవల సభలలో దగ్గరకొచ్చేయి దగ్గరకొచ్చేయి దగ్గరకొచ్చేయి, నీకు పదిహేను వేలు, నీకో పదిహేను వేలు, నీకు కూడా ఓ పదిహేను వేలు అంటూ టీడీపీ కూటమి ప్రభుత్వాన్ని ఉద్దేశించి వెటకారంగా మాట్లాడారు. దానిని వైసీపీ నేతలందరూ అనుకరిస్తూ వైరల్ చేయగలిగారు. అయితే టీడీపీని ఎద్దేవా చేయబోయి జగన్ దగ్గరకొచ్చే దగ్గరకొచ్చే మాటలతో టీడీపీ అభిమానులకు అడ్డంగా దొరికిపోయారు. దానిపై వారు చిన్న పిల్లల్ని ఎత్తుకుపోయే ముఠా వ్యక్తిలా చూపిస్తూ సోషల్ మీడియాలో రకరకాల మీమ్స్ సృష్టించి పెడుతున్నారు. వాటిని చూసినప్పుడు అయ్యో పాపం జగన్ అని అనుకోకుండా ఉండలేము. అయినా జగన్కి తెలుగు మాట్లాడడమే సరిగ్గా రాదు. చివరికి సీఎం చంద్రబాబు నాయుడుని విమర్శించాలన్నా ఆ తిట్లన్నీ ముందే కాగితం మీద వ్రాసిస్తే అది చూసి చదువుతుంటారు. అటువంటప్పుడు ఇలా పులిని చూసి నక్కలు వాత పెట్టుకున్నట్లు తండ్రిని అనుకరించడం దేనికి? అటువంటి మాటలతో ప్రజలను ఆకట్టుకోవాలనుకుంటే తానే నవ్వుల పాలవుతున్నారు కదా.